కీర్తనల గ్రంథం, పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథం 107వ కీర్తన 13వ వచనమును చదువుకుందాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యమును బట్టి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమా, కష్టకాలమందు దేవునికి మనం మొరపెట్టగలిగితే, కష్టకాలమందు దేవునికి మనము మొరపెట్టగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ఆపదల నుంచి మనల్ని విడిపిస్తా ఉన్నాడు. మన ఆపదల నుంచి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమా, మనము ప్రార్థించే వారిగా ఉన్నప్పుడు, ప్రార్థించే వారిగా మనం ఉన్నప్పుడు దేవుడు మనకి ఆపదల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తా ఉన్నాడు. ఆపదల నుంచి మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. భక్తులైన వారు దేవునికి మొరపెట్టారు. భక్తులైన వారు దేవునికి మొరపెట్టి ఆపత్కాలంలో వారు దేవునికి విడిపించబడ్డారు. అందుకే మీకు అందరికీ చెప్తున్నటువంటి మాట, మన కష్టకాలంలో మన ఆపద కాలంలో దేవునికి ప్రార్థించే వారిగా ఉండాలి. అందుకే దేవుడు అంటున్న మాట ఏంటంటే, వారు కష్టకాలమున యెహోవాకు మొరపెట్టిరి, వారిని ఆపదలో నుండి ఆయన విడిపించెను. భక్తులైన వారు ఆపదలో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించాడు. ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను, ఇశ్రాయేలు ప్రజల మొరను విని దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించడానికి దేవుడు వారి మొరను ఆలకించి వారిని విడిపించడానికి సిద్ధమయ్యాడు, విడిపించాడు కూడా. అందుకే ప్రేమ కలిగిన మీకు అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టి ఆపద కాలంలో నుండి, కష్టకాలంలో నుండి, బానిసత్వంలో నుండి విడిపింపబడ్డారు. మనము కూడా మన కష్టకాలంలో, మన ఆపద కాలంలో, మన అనారోగ్య పరిస్థితులలో దేవునికి మొరపెట్టగలిగితే ఖచ్చితంగా దేవుడు మనలందరినీ ఆపదలో నుండి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? విడిపిస్తా ఉన్నాడు. అందుకే దానియేలును సింహపు బోనులో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దానియేలును సింహపు బోనులో నుండి దానియేలు ప్రార్థన విని దానియేలును దేవుడు సింహపు బోనులో నుండి విడిపించాడు.
కాబట్టి నీ ప్రార్థన దేవుడు విని నిన్ను కూడా కష్టకాలంలో విడిపించడానికి దేవుడు చాలిన దేవుడు. అందుకే దేవుడు కష్టకాలంలో దేవునికి మనం ప్రార్థన చేయాలి. దావీదును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కష్టకాలంలో కూడా దావీదు ప్రార్థన చేశాడు. అందుకే గత ఆదివారం మనం నేర్చుకున్నాం కదా, దావీదును ఆపత్కాలం నుండి దావీదును దేవుడు విడిపించాడు. ఈరోజు కూడా మనం నేర్చుకోబోతున్నాం, కష్టకాలంలో దేవుడు మనల్ని మొరపెట్టినట్లయితే, దేవునికి ప్రార్థించినట్లయితే దేవుడు మనల్ని ఏం చేస్తా ఉన్నాడు? విడిపిస్తా ఉన్నాడు. అందుకే దానియేలును సింహపు బోనులో నుండి విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన అన్ని విషయంలో మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రార్థన మన జీవితానికి చాలా అవసరం. అందుకే మనము ప్రార్థించే వారిగా ఉండాలి, ప్రార్థించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, విడుదలను అనుగ్రహిస్తాడు. ఆపద సమయంలో నుండి ప్రార్థన మనల్ని విడుదల అనుగ్రహిస్తూ ఉంది. కష్టకాలంలో ప్రార్థన మనకు ఆయుధంగా నిలబడతా ఉంది. కష్టకాలంలో మన ప్రార్థన మనల్ని రక్షిస్తూ ఉంది. కష్టకాలంలో మన ప్రార్థన మనకు సహాయం చేస్తూ ఉంది. మనకు జీవితంలో అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ ప్రార్థించేదానికి మాత్రం మనకి సమయం ఉండదు. మన పనులు చేసుకోవడానికి మన సమయం ఉంటుంది, పిల్లలతో గడపడానికి సమయం ఉంటుంది, టీవీ చూడడానికి సమయం ఉంటుంది, పని చేసుకోవడానికి సమయం ఉంటుంది, సెల్ ఫోన్ చూసుకోవడానికి సమయం ఉంటుంది. కానీ ప్రార్థించేదానికి మాత్రం మన జీవితంలో సమయం ఉండదు. కాబట్టి ప్రార్థించే వారిగా మనం ఉండాలి. ప్రార్థన మనకు అన్ని విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. కష్టకాలంలో మనకు ప్రార్థన ఆయుధం, ఆపద దినములలో మనకు ప్రార్థనే ఆయుధం. కాబట్టి ఆపద కాలంలో దేవునికి వారు మొరపెట్టారు. బానిసత్వంలో మన పితరులైనటువంటి ఇశ్రాయేలులు దేవునికి మొరపెట్టగా దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని ఐగుప్తు దేశం నుండి, బానిసత్వంలో నుండి విడిపించాడు. నువ్వు కనుక ప్రార్థన చేయగలిగితే, నువ్వు కనుక దేవునికి నిజముగా మొరపెట్టగలిగితే, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు నువ్వు పడుతున్న ఇబ్బందుల నుంచి, నువ్వు పడుతున్నటువంటి కష్టకాలం నుంచి దేవుడు నిన్నేం చేస్తాడు? రక్షిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంఘమా, మనందరము కూడా మన సంఘము ప్రార్థించే సంఘముగా ఉండాలి. మన సమాజము ప్రార్థించే సమాజముగా ఉండాలి. అందుకే ప్రార్థన ఆయుధము కలిగి మనం ఉన్నట్లయితే కష్టకాలంలో మనము విడిపించబడతాం. ఉదాహరణకు చెప్తా, ఆపద కాలంలో భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ గారిని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు జార్జ్ ముల్లర్ గారికి ఆపద కాలంలో ప్రార్థించగా జార్జ్ ముల్లర్ గారిని ప్రార్థన విని దేవుడు వారికి సహాయం చేశాడు.
వారు వారి దగ్గర ఉన్నటువంటి పిల్లలకి ఆహారం కొరకు దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు. హాస్టల్లో సరుకులు లేవు, ఆ హాస్టల్లో వంట వండల. భక్తులైనటువంటి జార్జి ముల్లర్ గారు హాస్టల్లో భోజనం అనేది వండల. కానీ టైం అయిపోతూ ఉంది, పిల్లలకేమో భోజనం పెట్టాలి, పరిస్థితుల దగ్గరేమో భోజనం వండల, కానీ టైం అయిపోతూ ఉంది. జార్జి ముల్లర్ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నవారు అంటున్నారయ్యా, పిల్లలకి టైం అయిపోతూ ఉంది, భోజనం మరి మనం వండలేదు, భోజనం కావాల్సినటువంటి సదుపాయాలు మనకు లేవు అన్నప్పుడు జార్జి ముల్లర్ గారు దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నారు. భక్తుడైనటువంటి గొప్ప ప్రార్థనా పరుడైనటువంటి జార్జి ముల్లర్ గారు దేవుని దగ్గర ప్రార్థిస్తున్నప్పుడు ఖచ్చితంగా సమయానికి మీరు పిల్లలకి భోజనం పెట్టండి, వారికి పళ్ళాలు ఇవ్వండి, సమయానికి దేవుడు మనకు సాయం చేస్తాడు అన్నప్పుడు అది ఎట్ట సాయం చేస్తాడండి? భోజనం వంటనే లేదు, భోజనం తయారీ అవ్వలేదు, మరి భోజనానికి మరి ఎలా వస్తుందంటే ఖచ్చితంగా దేవుడు మనకి సాయం చేస్తాడు, ఖచ్చితంగా దేవుడు పంపిస్తాడు అన్నప్పుడు అక్కడ వెళ్తున్నటువంటి అక్కడ ఒక వ్యాన్ వచ్చి నిలబడిందంట. అక్కడ ఉన్న వారితో జార్జి ముల్లర్ గారు చెప్తున్నప్పుడు అక్కడ ఒక వ్యాన్ వచ్చి నిలబడి ఉంది. ఆ వాహనము నిండా భోజనము ఉందంట. ఏముందంట? వాహనము నిండా భోజనం ఉంది. వారు సంతృప్తిగా ఆ పిల్లలందరూ కూడా భోజనము చేయగలిగారు. ఎందుకంటే జార్జి ముల్లర్ గారి ప్రార్థన దేవుడు ఆలకించి సహాయమును అందించాడు. మరి నీకుందా అటువంటి ప్రార్థన? నీ ప్రార్థన దేవుని దగ్గర నుంచి నీకు సహాయమును అందిస్తూ ఉంది. నీ ప్రార్థన దేవుని దగ్గర నుంచి నీకు సహాయాన్ని అందిస్తూ ఉంది. మరి జార్జి ముల్లర్ భక్తుడు పొందుకున్నటువంటి ఆ సహాయము నువ్వు నేను ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనకు ప్రార్థించేదానికి సమయము లేదు. నీకు మోకాలేయడానికి సమయం లేదు. దేవుని దగ్గర ప్రార్థించి పొందుకోవడానికి మనకు సమయము ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమ, ప్రార్థన ద్వారానే మనము దేవుని దగ్గర నుంచి సహాయమును పొందగలం. అందుకే కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనంలో కూడా ఆ మాట రాస్తున్నారు చూడండి. కీర్తనల గ్రంథం 145వ అధ్యాయము 19వ వచనం చూద్దాం రండి.
తన యందు
తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును.
కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
వారి మొర ఆలకించి వారిని రక్షించును. చాలు చాలు చాలు. క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమా, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అంటున్నాడు. ఇంకా పైన చూపించినట్లయితే తనకు మొరపెట్టే వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టే వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నువ్వు నిజంగా మొరపెట్టినట్లయితే దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు.
అర్థమవుతుందండి? నువ్వు మోకాలేసి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేసి తన ప్రజలను ఆయన విడిపిస్తాడు. ఈరోజు నీకు అన్ని విధాలుగా నువ్వు కష్టపడుతున్నావేమో, అన్ని విధాలుగా బాధలు గుండా ప్రయాణిస్తున్నావేమో, ఇరుకులు ఇబ్బందులు గుండా ప్రయాణిస్తున్నావేమో, నీ జీవితం సముద్రంలో అల్లాడుతున్నటువంటి నది వలె ఉందేమో, అటు ఇటు కొట్టుమిట్లాడుతుందేమో, ప్రభు పేరిట నీకు తెలియజేస్తూ ఉన్న నీ ఆపద దినములో, నీ కష్టకాలంలో నీ ప్రార్థన నీకు జవాబు ఇస్తూ ఉంది. దేవుని దగ్గర నుంచి నువ్వు కష్టకాలంలో చేసేటువంటి ప్రార్థన నిన్ను సహాయాన్ని అందిస్తూ ఉంది, నీకు రక్షణ కల్పిస్తూ ఉంది. అందుకే కష్టకాలంలో దేవునికి మనం నిజంగా మొరపెట్టినట్లయితే దేవుడు మనకేం చేస్తా ఉన్నాడు? సమీపంగా ఉండి మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. ఆ ఆపదల నుంచి మనల్ని దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నువ్వు మోకాళ్ళు వేయలేకపోవచ్చు, ఈరోజు నువ్వు మోకాళ్ళు వంగలేక ప్రార్థన చేయలేకపోవచ్చు, కానీ ఒక రోజు ఉంది, ఒక రోజు ఉంది. యేసు నామములో ప్రతి మోకాళ్ళు వంగే రోజు ఉంది. యేసు నామములో ప్రతి మోకాళ్ళు వంగే రోజు ఉంది. ఆ రోజు నువ్వు తప్పక యేసు నామములో వంగి ప్రార్థన చేస్తావు. మర్చిపోబాకు, దేవుడు మర్చిపోబాకు. ఒక రోజు ఉంది, ఆయన నిర్ణయించాడు ఆ రోజుని. ఆ రోజు, ఈ రోజు నువ్వు వంగి ప్రార్థన చేయలేకపోతే, ఈ రోజు నువ్వు మోకాళ్ళ నుండి ప్రార్థన చేయలేకపోతే, ఈ రోజు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేకపోతే, ఆ రోజు తప్పించే నాథుడు లేడు. అందుకే నీ కుటుంబ పరిస్థితులలో, నీ కష్టకాలంలో నువ్వు దేవునికి మొరపెట్టడానికి, నువ్వు దేవుని దగ్గర ప్రార్థించి అడిగి పొందుకోవడానికి నువ్వు ప్రార్థించినట్లయితే కష్టకాలంలో దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీ కష్టకాలంలో దేవుడు నిన్ను కాపాడతాడు. కాబట్టి ప్రార్థించే వారంగా మనం ఉండాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన కలిగి మనం ఉండాలి. ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. తప్పకుండా దేవుడు మనల్ని ఆపదల నుంచి విడిపిస్తాడు. మనల్ని కష్టకాలం నుంచి దేవుడు తప్పిస్తాడు. ఆపత్కాలంలో కాదు, కష్టకాలంలో కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి దేవునికి నువ్వు మొరపెట్టగలిగితే, ఏం చేయగలిగితే, దేవునికి కష్టకాలంలో నువ్వు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ మొర విని నీకు పరలోకం నుండి సహాయం చేసి నీ కష్టకాలంలో దేవుడు నిన్ను విడిపిస్తాడు. భక్తులైన వారు ఆ రీతిగా దేవుని దగ్గర ప్రార్థించి మేలులు పొందుకున్నారు. నీ ప్రార్థనలన్నీ కూడా ఆయన అంగీకరిస్తాడు. నువ్వు కష్టకాలంలో మొరపెట్టినప్పుడు దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నీకు జవాబు.